నీవు యూదుల రాజువా?
నీవు అన్నట్లే.
ఇతడు చేసిన నేరమేమి?
మేము మత కర్మములు బహిరంగంగా చేస్తున్నామని, మేము మత కర్మములు బహిరంగంగా చేస్తున్నామని, ప్రార్థనా మందిరాలలో, వీధులలో ఈ ప్రజల మన్ననల కోసం నిలబడి ప్రార్థనలు చేస్తున్నామని మమ్మలను నీచంగా మాట్లాడాడు.
మేము ఉపవాసములు చేసేటప్పుడు కపట వేషధారుల వలె విచారంతో ఉంటామని, ప్రజలు చూసేటట్లు ఉపవాసాలు చేస్తామని మా ఉపవాస క్రియలను అపహాస్యం చేశాడు.
ఇదిగో, ఇతని శిష్యులు విశ్రాంతి దినమున నిషేధింపబడిన పనిని చేయుచున్నారు. విశ్రాంతి దినమున పంట పొలములలో వెన్నను తుంచి తిన్నప్పుడు వీరు మోషే ధర్మశాస్త్రాన్ని, చట్టాన్ని ధిక్కరించారు.
ఇతడు పరిసయ్యులను, సద్దూకయ్యులను పులిసిన పిండితో పోల్చాడు. వారిని అల్ప విశ్వాసులుగా సంబోధించాడు.
మేము ప్రార్థనా మందిరాలలో ప్రధాన ఆసనములను, విందులలో అగ్రస్థానములు కోరుకుంటున్నామని, ఈ ప్రజల వందనముల కొరకు తహతహలాడుతున్నామని మమ్మలను ఘోరంగా అవమానించాడు.
మేము బలిపీఠంతో ఒట్టు పెట్టుకొని దానికి కట్టుబడి ఉండనవసరం లేదని, బలిపీఠంపై ఉన్న నైవేద్యంతో ఒట్టు పెట్టుకొని దానికి కట్టుబడి ఉండాలని ప్రచారం చేస్తున్నట్లు మమ్మలను అంధులతోనూ అవివేకులతోనూ పోల్చుతున్నాడు.
మమ్మలను హంతకులతోనూ దోపిడీదారులతోనూ వ్యభిచారులతోనూ కపటం భక్తులతోనూ పోల్చుచున్నాడు.
ఇతడు యెరూషలేము దేవాలయములో ప్రవేశించి క్రయ విక్రయాలు చేసే వారిని అక్కడ నుండి వెళ్ళగొట్టాడు. లూకలు మార్చే వారి బల్లలను, పావురాలు అమ్మే వారి పీటలను పడద్రోశాడు. వారిపై చేయి చేసుకున్నాడు.
మేము జ్ఞానాలయపు ద్వారపు చెవులను బిగించి దాని తాళపు చెవులను మా స్వాధీనంలో ఉంచుకొని ఉన్నామని, ఈ ప్రజలను జ్ఞానాలయపు ద్వారంలో ప్రవేశించకుండా అడ్డుకుంటున్నామని మమ్మలను అవమానంగా మాట్లాడాడు.
ఈ ప్రజలు ఈ యెరూషలేము దేవాలయమును దాని ఔన్నత్యమును ప్రస్తావించేటప్పుడు రాతిపై రాయి నిలవని కాలం వస్తుందని, అంతయు నాశనం అవుతుందని శపిస్తున్నాడు.
మన పూర్వీకులు యెరూషలేము దేవాలయాన్ని నిర్మించుటకు 40 సంవత్సరాల కాలం పట్టినది. కానీ ఇతడు యెరూషలేము దేవాలయాన్ని పడగొట్టి దానిని మూడే మూడు రోజులలో తిరిగి నిర్మిస్తానని ప్రగల్భాలు పలుకుతున్నాడు.
మేము వితంతువుల ఇండ్లను దోచుకుంటున్నామని, ఇతరులను మత మార్పిడి చేయుచున్నామని మమ్మలను అంధులతోనూ అవివేకులతోనూ మోసగాళ్లతోనూ పోల్చుతున్నాడు.
నీపై మోపబడిన నేరములకు నీవు ఏమి సమాధానం ఇచ్చెదవు? వీరు నీపై ఎన్ని నేరములు మోపుతుంటిరో చూసితివా?
ఇతడు ప్రజలలో తిరుగుబాటును లేవదీయుచు చక్రవర్తికి పన్ను కట్టుటను నిరాకరించి తనకు తానే క్రీస్తు రాజునని చెప్పుకొనుచుండగా మేము స్వయముగా వింటిమి.
నీవు క్రీస్తు రాజువైనచో నాతో చెప్పుము.
మీతో చెప్పినను మీరు నన్ను విశ్వసింపరు. నేను మిమ్ము ప్రశ్నించినను మీరు సమాధానము చెప్పరు. కానీ ఇప్పటి నుండి మనుష్య కుమారుడు సర్వశక్తి సంపన్నుడైన దేవుని కుడి ప్రక్కన కూర్చొని ఉండును.
ఇక మాకు సాక్షులతో పని ఏమి? ఇతడు దైవ దూషణ చేయుచుండగా మీరే స్వయంగా విని ఉంటిరి కదా, మీ ఉద్దేశం ఏమి?
నీవు దైవ కుమారుడువా, యూదుల రాజువా?
నీవే స్వయముగా ఈ మాట అడుగుతున్నావా, లేక ఇతరులు నన్ను గురించి నీతో చెప్పిరా?
నేను యూదుల రాజు అనుకున్నావా? నీ ప్రజలు, నీ ప్రధాన అర్చకులే నిన్ను నాకు అప్పగించిరి. నీవు ఏమి చేసితివి? యూదుల రాజువా?
నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. నా రాజ్యము ఈ లోకమును చెందినది అయినచో నేను యూదుల చేతుల్లో పడకుండా నా అనుచరులు నా పక్షమున పోరాడేవారు. కానీ నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు.
ఇతడు దైవ దూషణ చేయుచుండగా మీరే వింటిరి కదా, మీ ఉద్దేశం ఏమి? ధర్మశాస్త్రంలోనే అతి ప్రధానమైన న్యాయమును, కృపను, సత్యసంధతను నిర్లక్ష్యం చేస్తున్నామని, మా అంతరంగములు పూర్తిగా దౌర్జన్యంతో నిండి ఉన్నాయని, నీతిమంతుల వలె నటిస్తున్నామని ఇతడు యూదయ నుండి, గలిలయ నుండి యూదయ వరకు ఈ ప్రజలలో విప్లవం లేవదీయుచున్నాడు.
అవును న్యాయాధీశ, మేము ప్రవక్తలను చంపి వారికి సమాధులు నిర్మించినట్లును, వారిని ప్రార్థనా మందిరాలలో కొరడాలతో కొట్టించినట్లును, ఈ ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి వారిని పెడద్రోవ పట్టిస్తున్నాడు.
నాకు ఈయన యందు ఏ దోషమో కనపడలేదు. ఇతనిని విడిచిపెట్టదము.
ఇతనికి సిలువ వేయుడు, ఇతనికి సిలువ వేయుడు.
అట్లయినా పాస్కా పండగ ఉత్సవములలో ఒక బందీని విడుదల చేయ ఆచారం కలదు. సర్వసైన్యాధ్యక్ష.
చిత్తం ప్రభు.
బరబ్బాను న్యాయపీఠం ముందు ప్రవేశపెట్టుము.
అలాగే ప్రభు.
పండుగలలో జనులు కోరిన వ్యక్తిని విడుదల చేయ అధికారము మా రాష్ట్ర పాలకులకు కలదు. వీరిలో ఎవరిని విడుదల చేయమందురు? క్రీస్తు అనబడే యేసునా, బరబ్బానా? బరబ్బా ఒక గజ దొంగ, బరబ్బా ఒక గజ దొంగ.
బరబ్బానే విడుదల చేయుడు.
బరబ్బానే విడుదల చేయుడు, బరబ్బానే విడుదల చేయుడు.
అట్లయిన సో క్రీస్తు అనబడే రాజును నేను ఏమి చేయవలెను? ఇతను యూదుల రాజా?
ఇతడు దైవద్రోహి, ఇతడు రాజద్రోహి, ఇతడు దైవ కుమారుడని అబద్ధము చెప్పుచున్నాడు. తన రాజ్యము ఈ లోకము సంబంధమైనది కాదని బొంకుతున్నాడు. కళ్ళలాడి ప్రజలను పెడత్రోవ పట్టిస్తున్నాడు.
ఇతడు ప్రజలను పెడదోవ పట్టిస్తున్నాడని ఇతనిని నా యొద్దకు తీసుకొని వచ్చితిరి. నేను ఇతనిని మీ ఎదుట పరీక్షించితిని, కానీ ఈయన యందు నాకు ఏ దోషము కనపడలేదు. కనుక ఇతనిని కొరడాలతో కొట్టించి విడిచిపెట్టిదము.
ఇతనిని కాదు, బరబ్బానే విడుదల చేయుడు. ఇతడు దైవ కుమారుడు అని చెప్పుకొనుచున్నాడు. మా చట్టం ప్రకారం ఇతడు చావాల్సిందే.
ఇతనికి సిలువ వేయుడు, ఇతనికి సిలువ వేయుడు. బరబ్బానే విడుదల చేయుడు. క్రీస్తు అనబడి యేసు ఏ నేరము చేయని వాడు కానిచో నేను ఇతనిని మీ చేతులకు అప్పగించిన వారము కాదు.
నాకు ఈయన యందు నీవు ఎక్కడి నుండి వచ్చితివి? నాతో కూడా మాట్లాడవా? నీకు సిలువ వేయుటకు సిలువ విడుదల చేయుటకు నాకు అధికారం కలదు.
పైనుండి అధికారం ఇయ్యబడిన యెడల నీకు నాపై ఏ మాత్రం అధికారం ఉండదు కాదు. నన్ను నీ చేతికి అప్పగించిన వాడు ఎక్కువ పాపం కట్టుకొనుచున్నాడు.
మీ రాజును విడుదల చేయమందురా?
కైసరు తప్ప మాకు మరొక రాజు లేడు. మీరు ఇతడిని విడిచిపెట్టిన ఎడల చక్రవర్తికి మిత్రుడు కాదు. తనకు తానే క్రీస్తు రాజునని చెప్పుకునే ఇతడు చక్రవర్తికి విరోధి.
మహారాజా, ఇప్పుడే మహారాణి వారు తమరికి ఒక వర్తమానం పంపి ఉన్నారు. అట్టి వర్తమానం అతి జరూరని చెప్పి ఉన్నారు.
మంత్రివర్య, మహారాణి గారు నాకు వర్తమానం పంపి ఉన్నారా? ఆ వర్తమానం ఏమిటో చదివి వినిపింపుము.
యేసుక్రీస్తు అనే వ్యక్తి నీతిమంతుడు. ఆ నీతిమంతుడి గురించి నేడు నేను కలలో మిగులు బాధపడుతుని. ఆ నీతిమంతుని విషయంలో తమరు జోక్యం చేసుకునవలదని మహారాణి వారు వర్తమానం పంపి ఉన్నారు మహారాజా.
ఇతడు నిశ్చయముగా నీతిమంతుడు. ఈ నీతిమంతుని రక్త విషయమున నేను నిరపరాధిని. ఈ పాపము నా పైనను నా బిడ్డల పైనను పడకుండానట్లుగాక.
మీ అభిష్టం ప్రకారమే ఇతనికి మరణశిక్ష విధించుకొనుడు. ఇతనికి మరణశిక్ష విధించుట నాకు ఏమాత్రమూ ఇష్టం లేదు. అట్లయినా ఇతనిని కొరడాలతో కొట్టించి విడిచిపెట్టుడు. సర్వ సైన్యాధ్యక్ష.
చిత్తం ప్రభు.
బరబ్బాను విడుదల చేయుడు.
అలాగే ప్రభు.
అల్లుడు, సంతోషం అల్లుడు, మహా సంతోషం అల్లుడు. మనం అనుకున్న పథకం నెరవేరింది అల్లుడు. మనం అనుకున్న పథకం నెరవేరింది అల్లుడు.
అవును మావా, నువ్వు పథకం వేయడం, అది ఫలించకపోవడమా? సంతోషంగా ఉంది మావా, నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. క్రీస్తు అనబడే యేసుకు సిలువ వేయడం, అతడు సిలువపై మరణించడం మన కళ్ళారా చూడాలి మావా. మరి పోదాం పద మావా.
పద అల్లుడు.